మా కుటుంబంలో ఒక సాంప్రదాయం ఉండేది సార్. మా తాతగారి దగ్గర నుంచి అనేవారు, వివాహం అనేది నీ వ్యక్తిగతం కాదు అనేవారు. నా వివాహం విషయంలో నేను సొంతంగా చేసుకోవాలనుకునేవాడిని. అప్పట్లో నాకు నచ్చిన అమ్మాయిని చేసుకోవాలనుకునేవాడిని. మా తాతయ్య అన్నారు ఒకసారి, కుటుంబ సాంప్రదాయాలు ఉంటాయి, ఎందుకంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి, వివాహం నీ వ్యక్తిగతం కాదు, ఇది మన కుటుంబానికి సంబంధించింది అనేవారు. చేదస్తం అనుకున్నాను, వారు చెప్పినట్టుగానే చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను అనుకునేది మా సాంప్రదాయం పాటించాలనుకునేది కరెక్ట్ కాదు, నాకు పూర్తిగా అర్థం కాలేదు. కానీ ఈ మధ్య నేను టార్కమ్ సరడరియన్ది women the torch of the future, స్త్రీయే వెలుగనే పుస్తకం చదివాను. టార్కమ్ సరడరియన్ ఒక వెస్టర్న్, ఆయన చాలా అద్భుతంగా రాశారు. అందులో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఎందుకు చూడాలో, స్త్రీకి ముఖ్యంగా బిడ్డని ఏ ఇంటికైనా పంపించేటప్పుడు ఆ కుటుంబ నేపథ్యం చూడాలి, ముఖ్యంగా మూడు విషయాలు చూడాలి. ఆ కుటుంబంలో వాళ్ళ సంపాదన జీవుల్ని చంపిందైతే అలాంటి సంపాదన ఉన్న వాళ్ళ ఇంటికి బిడ్డని పంపిస్తే వాళ్ళ బిడ్డలు ఆ కర్మ ఫలాలుగా వస్తారు కాబట్టి అలాంటి ఇంటికి ఆ ఆ నేపథ్యం ఉన్న కుటుంబాలకి వెళ్ళకూడదని, అలాగే పిచ్చి లాంటి దీర్ఘవ్యాధి పిచ్చి వ్యాధి ఉన్న వాళ్ళు ఇంటికి ఇవ్వద్దని ఇలా వారు చెప్పారు. మరి ఇప్పుడు నా బిడ్డలకి పెళ్లి చేసేటప్పుడు వాళ్ళ స్వేచ్ఛని వాళ్ళకి ఇవ్వాలా, నేను కలగజేసుకోవాలా?
వాళ్ళు అసలు నీ బిడ్డలే కాదు. అడ్డాలలో ఉన్నప్పుడు బిడ్డడు కానీ గెడ్డాలు వచ్చిన తర్వాత బిడ్డడు కాదుగా. ఖలీల్ జిబ్రాన్ అన్నాడు, your children are not your children. Don't try to make like they make them like you. You be like them. You only house those bodies. అంతేకాని don't try to mend their souls. So మీ పిల్లల్ని గాలికి వదిలిపెట్టేయండి, వాళ్ళు చక్కగా పువ్వుల్లో పెరుగుతారు. Don't think of the future, don't think of the past, live in the present. Understand? ఏది ఎలా ఉన్నా కూడాను అందులో హాయిగా జీవించే విధానం ధ్యానము. కనుక నీ పిల్లలకి ధ్యానం నేర్పించావు, దాంతో నీ పని అయిపోయింది. ఎప్పటికప్పుడు మన ఇష్టాన్ని మనం గౌరవించాలి. నీ పిల్లలకి వాళ్ళు ఏది చేసినా నువ్వు సపోర్ట్గా ఉండాలి, అది ధర్మం. కానీ వాళ్ళు ఏం చేయాలో అది నీకు సంబంధించింది కాదు. కానీ వాళ్ళు ఏం చేసినా కూడాను వాళ్ళ వెనకాతల ఉండి సపోర్ట్ చేసే బాధ్యత మటుకు నీది. అది ఆ సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. పది మంది మొగుళ్ళు మార్చేస్తారంటే you have to give support to her. Understand? That is your dharma.
ఇందాక స్వేచ్ఛ గురించి అడిగావు, స్త్రీకి స్వేచ్ఛ వేయా బాబు, నువ్వే వాడిని చెప్పడానికి మధ్యలో. ఇందాక స్వేచ్ఛ గురించి అంటే ఇప్పుడు మా పిల్లలకి నేను ఏం చేయాలని వస్తున్నా. అరే బా వస్తాదు, నీ పిల్లలకి నువ్వు స్వేచ్ఛ ఇయ్యి, అర్థమైందా? కానీ వాళ్ళకి సపోర్ట్గా ఉంది. వాళ్ళు ఏం చేసినా కూడాను it is bound and duty to support you, to support the to the best of your abilities.
Hello friends, P M C ఆన్లైన్ని subscribe చేసుకోండి. సరికొత్త అప్డేట్స్ కోసం బెల్ బటన్ని నొక్కండి.